నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సెల్యూట్ టు అనుజ్ చౌదరి అంటూ ఆయనకు సంబంధించిన చాలా విషయాలతో అభినందిస్తూ పోస్టులు చేస్తున్నారు. నిజంగా నిజమైన సింగంగా కమిషనర్ అనుజ్ చౌదరిని చెప్పొచ్చు. అనుజ్ చౌదరి హనుమాన్ భక్తుడట. ప్రతిరోజు కూడా హనుమాన్కి దండం పెట్టుకోకుండా ఏ పని చేయరట. అనుజ్ చౌదరికి సంబంధించిన మరిన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయడమే కాదు, అనుజ్ చౌదరిని ఈరోజు నిజమైన సింగం అని ఎందుకంటున్నారు, కమిషనర్గా ఆయన ఏం చేశారు అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తా. sambhal హీరో మీ అందరికీ మళ్ళీ చెప్పవసరం లేదు, ఆయనే అనుజ్ చౌదరి. మొదట అబ్దుల్కి విజ్ఞతతో వ్యవహరించాలని అల్లర్లు చేసే ముందు వివరించారు. అప్పుడు అబ్దుల్ అంగీకరించకుండా పోలీసులపై రాళ్లు విసిరినప్పుడు కఠినంగా శిక్షించాడు. అనంతరం అల్లర్లకు మద్దతిస్తున్న శాంతి రిపోర్టర్కు క్లాస్ పీకాడు. ఆ తర్వాత అల్లర్లు చేసిన వారి పోస్టర్లను ముద్రించి వారి పేర్లు, చిరునామాలు మరియు గుర్తింపులను పబ్లిక్గా ఉంచారు. ఆ తర్వాత అల్లరి మూకలను వారి ఇండ్లలో నుంచి ఎత్తుకెళ్లి అక్రమ ఆయుధాలను స్వాధీనం చేసుకుని వారిని గుర్తించి జైలుకు పంపారు. ఆపై అధికారులకు భద్రత కల్పించి అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. ఇక మసీదులోని లౌడ్ స్పీకర్లో మార్గదర్శకాలు ఇవ్వబడ్డాయి. వాటిని పాటించనందుకు ఒక ఇమాంకి రెండు లక్షల జరిమానా విధించారు. లౌడ్ స్పీకర్ని జప్తు చేసి అతడిని అరెస్ట్ చేశారు. అంతటితో ఆగారా అంటే లేదు. విద్యుత్ శాఖతో పాటు పలు చోట్ల దాడులు నిర్వహించి మసీదులు, మదర్సాలలో విద్యుత్ చోరీకి పాల్పడుతున్న కరెంటు దొంగలను పట్టుకున్నారు. ఆ తర్వాత ముస్లిం ప్రాంతాల్లో ఒక దేవాలయాన్ని గుర్తించి దానిని శుభ్రం చేసి పూజలు ప్రారంభించి ఆలయంలోని అక్రమ ఆక్రమణల్ని ధ్వంసం చేసి ఆక్రమణకు గురైన బావిని తిరిగి తవ్వి వీధి మొత్తంలో సీసీటీవీ ఏర్పాటు చేసి భద్రత ఏర్పాటు చేశారు. చౌదరి సాహెబ్ తన తెలివి మరియు ధైర్యంతో సంభాల్లో ఎంత పనిచేశారు. రియల్ లైఫ్ సింగం కమిషనర్గా సాహెబ్ అనుజ్ చౌదరి, ఈయన మలయోధుడు మరియు హనుమాన్కి వీరభక్తుడు. ఇక బాలీవుడ్లోని ఫేక్ హీరోలపై మనం కురిపించే ప్రేమ గౌరవంలో కొంత శాతాన్ని అనుజ్ చౌదరి లాంటి రియల్ హీరోలపై వెచ్చిస్తే ఈ దేశ భవిష్యత్తు మారిపోతుంది అని చాలా మంది నమ్మకం. సంభాల్లో అల్లర్లను నియంత్రించారు, అల్లరి ముకలను కొట్టాడు, గుడి తాళం తెరిచాడు. ఈరోజు ఆలయంలో పూజలు కూడా చేశారు. మనం నిజాయితీగా ఓట్లు వేసి సహకరిస్తే ఇలాంటి వాగ్దాటి నిజాయితీ గల పోలీసులు మనకు చాలా చేయగలుగుతారు. సెల్యూట్ టు అనుజ్ చౌదరి అంటూ సోషల్ మీడియాలో చేస్తున్నారు. ఎవరితో కూడా మనం గొడవ పెట్టుకోకూడదు, మనం గొడవ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. కానీ వాళ్ళు మనం ఇచ్చిన ఏదైతే గొడవ పెట్టుకోకుండా వాళ్ళతో శాంతిగా వ్యవహరిస్తున్నామో ఆ శాంతిని తీసుకోకుండా ఓవర్ యాక్టింగ్ చేస్తే, అంటే అబ్దుల్ లాంటి వాళ్ళతో చాలా విజ్ఞతతో చాలా మర్యాదగా బిహేవ్ చేయాలి. కానీ అలా బిహేవ్ చేసినాక కూడా వాళ్ళు వినకపోతే అప్పుడు కఠినంగా శిక్షించాలి. అంతేకాదు అలాంటి వాళ్ళకు కొమ్ము కాస్తున్న రిపోర్టర్ల విషయంలో క్లాస్ తీసుకొని ఎవరైతే అల్లర్లు చేశారో వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఫోటోల తర్వాత సహా మొత్తం పోస్టర్లు అతికిచ్చేసి వాళ్ళను పట్టుకొని ఆయుధాలను స్వాధీనం చేసుకొని జైల్లో వేసిర్రు. నిజంగా కూడా అంటే ఇలాంటి వాళ్ళను మనం సినిమాలోనే చూస్తూ ఉంటాం, ఏదో ఒక హీరో రూపంలో. అంతేకాదు, ఇప్పటి వరకు మనం ఎక్కడా వినుండం, మన దేవాలయాల్లో లౌడ్ స్పీకర్ల విషయంలో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని చూసినాం. కానీ ఒక మసీదులో ఆ పరిమితికి మించి, సమయానికి మించి లౌడ్ స్పీకర్ పెడితే జప్తు చేసి రెండు లక్షలు దానికి నష్టపరిహారం వేసి ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టడం అంటే అది మామూలు విషయం కాదు. అండ్ అంతేకాదు, ముస్లింలు ఎక్కువగా ఉన్న చోట ముస్లింలు ఎక్కువగా ఉన్న చోట ఆలయం వెలుగులోకి వస్తే చాలామంది మాకెందుకులే అనేసి వదిలేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా ఆలయాన్ని శుభ్రపరిచి ఆయనే తొలి పూజ చేసి ఆ తర్వాత ఆలయం చుట్టుపక్కల సీసీటీవీ కెమెరాలు పెట్టి ఆ భద్రతను ఏర్పాటు చేసి ఇప్పుడు అక్కడ ప్రతిరోజు భక్తులు ఆ స్వామిని దర్శించుకునేలాగా చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎంత అనుకున్నా హనుమాన్ భక్తుడు కదా, ఆంజనేయ స్వామిని దాచుకు తలుచుకుంటే ఏమవుతుంది, సముద్రాలనే దాటగలరు. అలాంటిది ఆయన్ని తలుచుకుంటే ఈ అబ్దుల్లా లాంటి వాళ్ళను, సనాతన ధర్మం మీద దాడి చేయాలి అనుకునే వాళ్ళను ఏదైనా చేయొచ్చు. అవునంటారా కాదంటారా? అందుకే ఆయన చేసిన, మనం చేసే పని మంచిది అయితే సోషల్ మీడియా వ్యాప్తంగా జనం మనకు నీరాజనం పడతారు. సోషల్ మీడియానే కాదు, నలుగురిలో మనం వెళ్ళినప్పుడు మనం చేసిన మంచి పనిని బట్టి మనల్ని కొనియాడతారు చూడండి, అది నిజమైన మనిషి జీవితం. కాబట్టి మన కోసం మనం బ్రతుకుదాం, సమాజం కోసం ఎంతో కొంత బ్రతుకుదాం, దేశం కోసం ఎంతైనా బ్రతుకుదాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. Once again salute to Anuj Chaudhary sir. మరి మీరేమంటారు? కామెంట్ చేసేయండి. అది కూడా మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel and support our channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా కూడా ఈ ఛానల్కి చేయూతను అందించండి. ప్రతిరోజు అడుగుతున్నాం కానీ ఆర్థిక చేయూత మాత్రం ఈ ఛానల్కి లభించట్లేదు. ఎందుకు అనేది మాకు తెలియదు. మీరు ఆర్థికంగా చేయూతను అందిస్తే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అనేది మా తాపత్రయం. సో ఆర్థిక చేయూత అందించాలి అనుకునేవారు మాత్రం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహకరించిన వాళ్ళు అవుతారు. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ, మీ ఏరియాలో కానీ, మీ గ్రామంలో కానీ, మీ మండలాల్లో కానీ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా మీ గొంతుకును మా గొంతుకగా చేసుకుని ఆర్ వాయిస్ వినిపిస్తుంది. అలాంటి సమస్యల విషయంలో eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.